ఇప్పటికే చాలా మంది social media influencers Bigg Boss house లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు త్వరలో ప్రారంభం కానున్న బిగ్ బాస్ హౌస్ లోకి
ఒక ట్రెండింగ్ బ్యూటీ ఎంట్రీ కాబోతుందంటూ సోషల్ మీడియాలో కోత కోస్తుంది.
ఈ మధ్య కాలంలో అలేఖ్య చిట్టి పికిల్స్ ట్రెండ్ అయ్యింది. సోషల్ మీడియాలో రీల్స్ చేసి పాపులర్ అయ్యింది ఈ అమ్మడు. నెట్టింట అలేఖ్య చిట్టి పికిల్స్ చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఒకటే ఆడియో, ఒకటే ట్రోల్స్. ఎవరు చూసినా అలేఖ్య చిట్టి పికిల్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో పచ్చళ్ళు బిజినెస్ చేస్తూ పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫాలోవర్స్ ను కూడా పెంచుకున్నారు.
అయితే ఇంత రేట్లు ఎందుకని అడిగినందుకు కస్టమర్స్ ని నోటుకొచ్చిన బూతులు తిట్టడంతో ఈ అక్క చెల్లెలు సోషల్ మీడియాలో వైరల్ గా మారారు.
అయితే వీరిలో రమ్య మోక్ష అనే అమ్మడు మాత్రం తెగ పాపులర్ అయ్యింది. ఈ చిన్నది తన గ్లామర్ తో పాపులర్ అయ్యింది. హాట్ హాట్ రీల్స్ తో పాపులర్ అయ్యింది ఈ చిన్నది.
ఇక ఇటీవల ఈ చిన్నది ఒక సినిమా ఈవెంట్ లో కూడా కనిపించి అందరికీ షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తుందని అంటున్నారు.